హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మనం ఎడారిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఎడారిలో చూడండి ఫ్రెండ్స్, ఎడారిలో మనం ప్రస్తుతానికైతే ఎడారిలో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇక్కడ కూరగాయలు పండించేది, ఇదంతా కూరగాయలు గట్రా పండిస్తుంది అన్నమాట. లోపలికి వెళ్దామని ట్రై చేసాం కానీ లోపలికి గేట్ వేసేసారు, తాళం వేసేసారు ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం అనుకున్నాం, తాళం వేసి ఉంది. ఇది కొత్తగా ఇప్పుడు కూరగాయలది ఇక్కడ ఫామ్ పెడుతున్నారు, కూరగాయల ఫామ్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో మొత్తం అంతా. ఇది సౌదీ బోర్డర్, మన సౌదీ బోర్డర్ దగ్గరలో ఫ్రెండ్స్, సౌదీ బోర్డర్ దగ్గరలోనే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎడారి ఫ్రెండ్స్, ఇదంతా ఎడారి, మొత్తం ఇదంతా ఎడారి ఫ్రెండ్స్, ఎడారి. చూడండి ఫ్రెండ్స్, చివరి ఒంటులు చూడండి ఫ్రెండ్స్, చివరి ఒంటులు మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఎడారి, ఇదంతా ఎడారి ఫ్రెండ్స్, ఇదంతానే. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇదంతా ఎడారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మన సౌదీ బోర్డర్ దగ్గరలో ఉంది ఫ్రెండ్స్, సౌదీ బోర్డర్ దగ్గరలో. ఓకేనా ఫ్రెండ్స్?